అమ్మ పేరులా దేవుణ్ణి అలా మహాతల్లి పది మంది కూడా పేరెంట్ దగ్గరికి వెళ్ళి పది మంది పది రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. బాబు పది మంది పది రకాలుగా మాట్లాడుతుంటే అప్పుడు చూసేవా ఈ యొక్క మహాతల్లి అందరూ కూడా పది మంది పది రకాలుగా మాట్లాడుతుంటే పేరెంట్ ఒక భయం అంటండి. భయం వేసి ఈ యొక్క నా బాలుడికి బాలుడికి మహాతల్లి ఆందోళన చేస్తున్నాడు. కడుపులో ఉన్న భగవంతుడికి తల్లి గారు ఆందోళన చేస్తున్నారు. ఆయన మహానుభావ నువ్వు తెలియని వాహదేవరు అయ్యో నాయన మహానుభావ తెలియనివా దేవరవా నా గర్భవాసాన్ని జన్మలవుతున్నావు ఎవరయ్యా నువ్వు అని కడుపులో ఉన్న భగవంతుడికి తల్లిగారు ఆందోళన చేసిందంటండి. ఎప్పుడైతే ఆందోళన చేసిందో మహానుభావుడు ఈ యొక్క కడుపులో ఉన్న భగవంతుడు తల్లిగారికి యుగంలో ఆందోళన చేస్తూ ఉన్నాడు. తల్లిగారికి యుగంలో ఆందోళన చేస్తూ ఉన్నాడు. అమ్మోయ్ నేను దెయ్యాన్ని దేవరన్నావా? అమ్మ దెయ్యాన్ని కొట్టేది దేవుణ్ణి నేను, దెయ్యాన్ని కాదమ్మ దేవరిని నేను, నా దెయ్యాన్ని కొట్టేది దేవంతో ఉండి పోతాన్ని కొట్టేది పుష్పమంతుండా పోతాల మాయమ్మ భూమంద మందు పుట్టే భూమంతానని హేరుతాను, ఆ ఏడు కొండల వాణ్ణి జలమలవుతాను, ఆ కంకొద్దు నా తల్లి కంకొనితాను, ఆ భయపడుకున్న తల్లి భయమనితారా. అమ్మా నువ్వు భయపడవలసిన పని లేదు తల్లి, నేను ఏడు కొండల వాడిని ఏడు గర్భాన్ని జలమలవుతున్నాను, నువ్వు జంకవలసిన పని లేదు తల్లి అని భగవంతుడు కడుపులో ఉండి తల్లిగారికి యుగంలో ఆందోళన చేసేటట. అప్పుడు మహాతల్లి అక్కడే త్రివేళ త్రివేళ మహానుమాను రేపండు వేళ చక్కగా స్వామిల వారి జలములవుతున్నాడు. బంగారు పల్లిలో బాలుడయ్యేడు, కెరకార కంకడయ్యేడు, కెరకార కంకడయ్యేడు, ఏ చెడు బావని ఎవరు చూసేరా, ఎంతటి బావని ఎవరు చూసేరు, తెలవాల దుర్గమ్మ తోలవారిందా. అలా వెంకటబాబు పుట్టినండి. ఆయన వెంకటబాబు పుట్టిన ఏడు గడియలకి ద్వారకపట్నాన్ని అరవేలు మంగాదే పుట్టిందంట. మంగాదే పుట్టిన ఏడు గడియలకి ఎల్లుపురి పట్టణాన్ని పకారి పకీరి పంచాలి లాలా సరైన తోడ పిలిపినంటారు పుట్టిందంటండి. అయితే నాయన వెంకటబాబు పుట్టబోతులకి ఎలా ఉంది చూసేవా బాబు, నువ్వు పుట్టాగానే బాబు వెంకన్న ఓ ఎందుకు ఎలుగుతున్నాయి. నువ్వు కొట్టాగానే బాబు ఎంకమ్మా నా పంచు కాగా కలిగుతున్నారు. నువ్వు కొట్టాగానే బాబు ఎంకమ్మా ఆకాశమంతానే కాంతులు వచ్చాయి. నువ్వు పుట్టాగానే బాబు ఎంకమ్మ ఆ పాడి పంటల కాడ లోటు లేదయ్యో. నువ్వు పుట్టాగానే బాబు ఎంకమ్మ ఆ ఏడనాటు ఉలు ఈగుతున్నాయి. అలా ఎంకన్న బాబు ఏంటండి, ఎంకన్న బాబు పుట్టబోతులకి ఆయన ఈ యొక్క కాగడాలన్నీ మనం కాళ్ళు వెలిగించాం కదా సంతకాడ, ఆ యొక్క కాళ్ళు అంటే ఎంకన్న బాబు పుట్టినప్పుడు పుట్టిన ఏంటండి. అయితే నాయన ఏడుకొండల వారు కొండకెళ్ళినోళ్ళు ఎప్పుడన్నా చూడొచ్చు చూడకపోవచ్చండి. ఏడుకొండల వారి పక్కనే కాగడా నిత్యం వెలుగుతూ ఉంటుందంటండి. అయితే నాయన ఆ కాగడా కూడా నాయదానం ఏంటంటే ఎవరన్నా కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు కానీ, లేకపోతే కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు కానీ, తిరుపతి వెళ్ళి వచ్చిన వారు కానీ వెంకట బాబు పాలు సంబరం పెట్టించుకునండి. ఎంతో కొంత ఓపుకున్న కాడికి పాలు వెలిగించుకుని ఆ గడప గడప గడపకి కొబ్బరికాయ కొట్టుకుని గుమ్మం గుమ్మానికి కూడా కొబ్బరికాయ కొట్టి గది గదికి తిప్పించుకుంటే ఏమన్నా దుష్ట శక్తులు ఉంటే తొలగిపోతాయి అంటండి. అయితే నూనె అంటే ఏడు కొండల వారికి చాలా ఇష్టమండి. ఓపుకున్న వాళ్ళు డబ్బా కాలుతారు, కొంతమంది అయితే పది కేజీలు కాలుతారు, కొంతమంది అయితే ఐదు కేజీలు కాల్చుకుంటారు. ఎవరు ఓపుకుని బట్టి వాళ్ళు కాల్చుకుంటారండి. అయితే ఎవరైనా సరే ఎక్కడ బాబు కాలు సంబరం చేయించుకుంటే అండి ఈ యొక్క కాళ్ళు వెలిగించ కాళ్ళు వెలిగించకుండా వెంకట బాబు శాల సంబరం చేయించుకోకూడదండి. ఎందుకంటే వెంకట బాబుకి నూనె అంటే మహా ఇష్టం అనమాట. ఆ కాళ్ళు వెలిగించుకుని అప్పుడు వెంకట బాబు సంబరం పెట్టించుకోవాలండి. లేకపోతే మీకు ఎంత ఎంత కిరాయి ఇచ్చినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా ఆ యొక్క కాళ్ళు వెలిగించుకుంటే వెంకట బాబు ఆలోచన అనమాట. ఆ వెంకట బాబు చెడిపోయిందా? ఆ భగవంతుడి మీద భారం వేసి మా ఎదురు దయించి చూస్తే వాళ్ళకున్న జోడు చేసండి అందరూ గోవిందు పడుతున్నారు. గోవిందో ఏడు వాళ్ళవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముక్కలవాడ అన్నరక్షక గోవిందా, ఒడ్డు పక్కన వాడ వరయవతార గోవిందా. అలా వెంకట బాబు తిరిగింది ఆయన చూసేవా ఏడు గంటల వారికి జోహల్ పాటలు పాడతాకి, నాన్నబాబుడు బియ్యాలు జోహల్ పాటలు పాడతాకి, సామిల వారికి బియ్యాలాడతాకి, అమ్మ నాలుగు పక్కలకి కోల బోరించోయా అమ్మ బంగారు బాబు.